ఏపీలో ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న పోలీస్ కానిస్టేబుళ్ల భర్తీ ప్రక్రియ కూటమి ప్రభుత్వం పూర్తి చేసింది. మొత్తం ఆరు వేల ఒక వంద పోస్టులకు గాను ఆరు వేల పద్నాలుగు మందిని ఎంపిక చేసింది. ఈ నేపథ్యంలో కొత్తగా ఎంపికైన కానిస్టేబుళ్లతో సీఎం chandrababu ఈరోజు సమావేశం కానున్నారు. మంగళగిరిలోని ఏపీఎస్పీ ఆరవ బెటాలియన్ ప్రాంగణంలో సాయంత్రం ఐదు గంటలకు ఈ కార్యక్రమం జరగనుంది. కొత్తగా ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు, వారి తల్లిదండ్రులు ఈ సమావేశంలో పాల్గొంటారు. పోలీస్ శాఖలో అడుగు పెడుతున్న వారికి స్వాగతం పలికి అభినందనలు తెలిపేందుకు ముఖ్యమంత్రి స్వయంగా హాజరవుతున్నారు. ఎంపికైన వారికి ఈ నెల ఇరవై రెండు నుంచి శిక్షణ ప్రారంభం కానుంది. గత ప్రభుత్వం మొక్కుబడిగా నోటిఫికేషన్ ఇచ్చి నియామకాలను ఆలస్యం చేస్తుందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ అంశంపై దృష్టి సారించిందని అధికార వర్గాలు తెలిపాయి. రిక్రూట్మెంట్ పై ఉన్న ముప్పై ఒక్క రిట్ పిటిషన్లను న్యాయస్థానాల్లో పరిష్కరించి కేవలం అరవై రోజుల్లోనే పారదర్శకంగా పరీక్షలు నిర్వహించి ఫలితాలు ప్రకటించింది. అభ్యర్థులు ఇప్పటికే జిల్లాలో నియామక పత్రాలు అందుకున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆరు వేల పద్నాలుగు మంది సెలెక్ట్ అవ్వగా వీరిలో ఐదు వేల ఏడు వందల యాభై ఏడు మంది ట్రైనింగ్ కు ఎంపికయ్యారు. వీరిలో సివిల్ కానిస్టేబుల్ గా మూడు వేల మూడు వందల నలభై మూడు మంది, ఏపీఎస్పీ కానిస్టేబుల్ గా రెండు వేల నాలుగు వందల పద్నాలుగు మంది ఎంపికయ్యారు. వీరిలో తొమ్మిది వందల తొంభై మూడు మంది మహిళా కానిస్టేబుల్ ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ఏపీలో అయితే ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న కానిస్టేబుల్ భర్తీ ప్రక్రియ అయితే కూటమి ప్రభుత్వం పూర్తి చేసింది. ఇప్పుడు సీఎం chandrababu కూడా వస్తున్నారని తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఇవ్వండి.
ఏదైతే పోలీస్ శాఖలో ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్నటువంటి కానిస్టేబుల్ భర్తీ ప్రక్రియ పూర్తి చేసే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు అడుగులు వేసింది. గత ప్రభుత్వం ఒక పక్క మాట ఇచ్చి కూడా వాటిని పూర్తి చేయడంలో ఎలాంటి విధానం అవలంబించిందో మనం అంతా కూడా చూసాం. అయితే ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ఆరు వేల వంద మంది సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ చేసుకునేందుకు నోటిఫికేషన్ ఇవ్వటం, అందులో ఆరు వేల పద్నాలుగు మంది సెలెక్ట్ అయ్యారు. వీరిలో ఐదు వేల ఏడు వందల యాభై ఏడు మంది ట్రైనింగ్ కూడా ఎంపికయ్యారు. సివిల్ కానిస్టేబుల్ గా మూడు వేల మూడు వందల నలభై మూడు మంది, ఏపీఎస్పీ కానిస్టేబుల్ గా రెండు వేల నాలుగు వందల పద్నాలుగు మంది ఎంపికయ్యారు. సివిల్ మహిళా కానిస్టేబుల్ తొమ్మిది వందల తొంభై మూడు మంది ఉన్నారు. వీరందరూ కూడా ఈ ఏదైతే ఈ నెల నుంచి ట్రైనింగ్ కార్యక్రమం ప్రారంభం అవుతుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి chandrababu Naidu పోలీస్ శాఖలో నూతనంగా జాయిన్ అవుతున్నటువంటి వారితో ఈ రోజు సమావేశం కాబోతూ ఉన్నారు. మంగళగిరిలోని ఏపీఎస్పీ ఆరో బెటాలియన్ ప్రాంగణంలో సాయంత్రం ఐదు గంటలకు ఈ కార్యక్రమం జరగబోతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు ఆంధ్రప్రదేశ్ లో ఏ విధంగా చేస్తున్న మనం చూస్తూ ఉన్నాం. chandrababu Naidu కూడా ఇటు పోలీస్ బెటాలియన్ చేరబోతున్నటువంటి పోలీసు శాఖలో చేరబోతున్నటువంటి ఈ కానిస్టేబుల్ కూడా దిశానిర్దేశం చేసే విధంగా కూడా ఆయన మాట్లాడబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఇచ్చిన మాట ప్రకారం ఏ విధంగా అయితే ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఇటు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందో ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేసే విధంగా కూడా chandrababu Naidu మాట్లాడబోతూ ఉన్నారు. మొత్తంగా ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికీ మెగా డిఎస్సీని కూడా నిర్వహించి పదిహేను వేల తొమ్మిది వందల నలభై మందికి ఉద్యోగాలు ఇచ్చింది కూటమి ప్రభుత్వం. ఈ రోజైతే దగ్గర దగ్గర ఆరు వేల నూట నాలుగు పోస్టులకు సంబంధించి ఏదైతే పోలీస్ శాఖలో ఈ నిర్ణయం తీసుకుని కూడా పెద్ద ఎత్తున భర్తీ చేయడం, వీటన్నిటి కూడా చూస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ప్రతి ఒక్కరిని కూడా అమలు చేస్తూ ఉంది. ఇంకొక naralokesh కూడా ఎప్పటికప్పుడు వీటికి సంబంధించి కూడా ఆయన ముందుకు వెళ్తున్నటువంటి విధానం పెద్ద ఎత్తున IT company కూడా తీసుకొచ్చి ప్రభుత్వం తెలుస్తున్నటువంటి విధానంగా.
Right, thank you for the update Narendra.